ఈరోజు కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం అధికారంలో పోసులు వచ్చిన తర్వాత కార్మిక రైతుల వ్యతిరేక విధానాలు అమలు చేస్తూ ఉంది ఇప్పటికే రైతు వ్యతిరేక చట్టాలు అమలు చేస్తే పోరాటం చేస్తే రద్దు చేస్తారని చెప్పి అమలు చేస్తున్నారు రికవార్ధాలు లేకుండా చేస్తున్నారు కార్మిక వర్గం పోరాటం సాధించినటువంటి మేడయా లాంటి సంఘం ఈఎఫ్ ఈఎస్సి లాంటివి లేకుండా చేయడానికి ఇది దుర్మార్గంగా ముప్పై తొమ్మిది కార్మికి చట్టాలని నాలుగు కోళ్లు చేసి పెట్టుబడితలకు అనుకూలంగా మార్చేడు పార్లమెంట్ ఒక చట్టం తీసుకుని దుర్మార్గలయ్యవంటి అందుకే కేంద్రంలో పీజె ప్రభుత్వం పెట్టుబడిదలకు భూసభలకు అనుకూలంగా ఈ విధానం తీసుకునేందుకే నిరసనగా జేసి యాత్ర ఈ రోజు ల్యాప్టాప్ సిఐటి యాత్రల్లో ఆందోళన చేస్తూ ఉన్నాం అంగళవై జిల్లా రైల్వే కోడోళ్ళ ఈ రోజు దంగ జరుగుతుంది ఇప్పటికైనా కానీ కేంద్రంలో మద్దతు చెట్టు ఎండే కూటములు ఈ బీజేపీకి ప్రత్యేకంగా మాట్లాడాలనే ఈ కార్మికు దగ్గర చట్టాలు కొనసాగి చేస్తున్నట్టు గోరణం చేయాలని చెప్పని మాత్రం దివాల చెప్పని ఎంటె కూటమినా ఇద్దరు కూడా అందరం డిమాండ్ చేస్తాము కాబట్టి ఈ రోజు ఆర్మికులందరూ కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు హారస్ నివాదాలు చట్టాలన్నీ మార్చేశారు కాబట్టి వెంటనే మట్టాలు ఎలాగైతే ఉన్నాయో ఆ చట్టాలు యథాతథంగా కొనసాగించాలని సాగిస్తారని చెప్పని ఈ రోజు బెస్ఏ డిమాండ్ చేస్తున్నారు